ఒకటి ఒక పారు పెట్టు, ఒకటి ఒక పారు పెట్టు, రెండు ఒకటి పరేనా?
ఇటు పెట్టుకొని కాల్చుకొని కాల్చుతుంది.
నుండి నాకు దాల్చి నాకు వద్దులే, నేనే దాచుకుంటాను. వచ్చింది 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 వచ్చింది.
మళ్ళీ దీన్ని ఇది కూడా అంతే కాదు.
మంచిగా పట్టుకునే వాళ్ళు
పట్టుకో పట్టుకో కెసు కెసు నాకి
ఆటికి వాకిలి దగ్గర కోరినా. ఏ ఉండు తిప్పు, వాకిలి దగ్గర కోరి. ఆ కుర్చీ తిప్పు నేను అటు పంచి కిందకి అనుకో, యూట్యూబ్లో పడతావు. ఏం కాదు పో, ఆటి కోరి నాన్న, వాకిలి కాడుకో. అంటించుకోప్పా నువ్వు, పిల్లలది అయిపోయా.
అయిపోలే.
తిప్పు నాన్న.
సరే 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 బా.
ఏం బండి
నువ్వమ్మ మాట.
రా నువ్వు రా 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 చిన్నోళ్ళు కట్టుకోను బాగుపడతావు నల్లగా
ఎంతసేపు అంటించు ఇలా నువ్వు పెద్దది తీసుకైతే
రాదు కదా.
పిల్లలు తొందర అనుకుంటున్నాయి, తొందర అనుకుంటున్నాయి.
రండి. అబ్బా అడుగో అడుగో తిప్పు. మామ లే మామ, మా పో పోండే లే, అటకాదు పో, నువ్వు పో చెప్తా.
నువ్వు రెండు సెల్లు ఇస్తున్నావా? రెండు అడ్డంగా నిలువు పెట్టినా మళ్ళా.
నన్ను ఒకటి దానికి పెట్టు నాన్న, నన్ను ఒకటి దానికి పెట్టు.
ఈ తొక్క తొక్కుతారు మీరు, జాగ్రత్త ఒకసారి పెట్టుకోరు.
తిప్పు ఇంకో రెండు తిప్పు.
ఇక్కడ పోయలే ఏది
మళ్ళీ ఆడ పొయ్యిలు పెట్టాకు, అంటే ఆడ పెట్టారు చూడండి, పాలు లేక పెట్టాకు, పొయ్యిలు పెట్టాకు. మళ్ళీ మీరు బూడి తెచ్చుకుంటే ఇబ్బంది.
సురుసురుగా కాలు చేతి పెట్టే భూచక్రాలు పెట్టా పైకి పోయి
ఒకటి నువ్వు కాల్సి మేము భూచక్రం
ఏమన్నా
అన్నీ అన్నాడేసాడు, అద్ద అన్నాడేసాడు.
అట్టనే కాకు.
ఏ అంగి కలుతుంది.
అయిపోయి
ఎటు పని ఎటు పని.
అయిపోయి పెద్ద పెద్ద పక్కన పక్కన అయినా ఇద్దరు ఒకటి పక్కన.
ఒకటి పెడదాం.
ఒకటి కాల్చలే నువ్వు, ఒకటి కాల్చు. పిల్లలు ఒకటి కాల్స్తారు.
మంచిగా ఒకటి కాదు
అమ్మ అమ్మ నేను కానీ ఒకటి కాల్చున్నాను.
అది అది మధ్యలో పెట్టింటే అవి అవి అక్కడొకటి ఇక్కడ ఒకటి.
అది
అవి
ఏంటిది అవి?
అవి అవి ఒత్తులు ఆడొకటి ఆడొకటి పైన పెట్టకూడదు,
వారు పడితే కింద పడతాయి.
లోపల పడుతుంది, పడచుడు.
ఇప్పుడు ఆడ పెడతలే, ఆడ ప్లేస్ వచ్చింది.
జర్రా రే
అమ్మ నేను కాల్స్తే చిక్కుపడ్డేమో. అక్కడ పడితే పడుతుంది మా పడదు.
ఎలా ఇది
వద్దు ఇటుకురా, అలా పెడుదురా, లేదంటే మధ్యలో పెట్టు.
ఏడ మధ్యలో వాకిట్లో
సర్లే అయితే అట్నే నీళ్ళంగా.
పడుతుంది అది వీడియోలో.
ఇంకా కాల్చారు మళ్ళీ సరే ఒకటి కాల్చారు, భూచక్రం ఒకటి.
అమ్మ నేను ఒకటి
నువ్వు అది కాల్చమ్మే పైకి బుజ్జులేసేది.
ఇప్పుడు చూడు అర్జుడు అర్జుడు. అమ్మ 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 ఫస్ట్ కాల్చమ్మా. ఫస్ట్
యా చిచ్చుబుడ్డి ఇది కదా,
అద్దా లావటి అదే ఒకటి కాల్చు నువ్వు.
దానికే పెట్టు, అంటుకుంటుంది.
నువ్వే తీసుకునేసి
అమ్మా నువ్వు తీసుకున్నావు దుబ్బా
ఏంటి
లేదు
అగ్గి పెట్టా ఉందే లేదా?
ఏలే నాకు నాది నాది నాకుంది.
దేవుని గుడి కాడ ఉంటా పురి.
ఏడాది కనిపిస్తుంది.
జరుగు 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 జరుగు
ఉండాలి ఉండాలి ఉండాలి.
ఉండదా పేలుతాయేమో,
లేదు
పక్కకు జరగరా పేలుతాయేమో.
నువ్వు నువ్వు ఒకటి పెట్టు తేజ, నువ్వు ఒకటి పెట్టు. చిచ్చుబుడ్డి నువ్వు ఒకటి పెట్టు,
దీనికి
అమ్మా అమ్మా ఇది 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 అది కాస్తాను నేనే.
ఇంకా వాళ్ళు కలుస్తారులే ఇంకా పిల్లలు
ఓ కూడా అగ్గి పెట్టేతో
చిచ్చుబుడ్డి పెట్టురా.
భూచక్రానికి పెట్టారు ఇంకా.
ఇంతో రెండు దానిలో అది నేను ఒకటి నేను ఒకటి కాలుస్తా, నేను అది కాలుస్తా రెండు దానిలో అది.
కాల్స్తాంలే, అగ్గి పెట్టతో.
ఇది నువ్వు కలుసు, ఇది నువ్వు కలుసు.
నాకు అగ్గిపెట్టి ఏం కాల్చాను ఇది
భూచక్రం కాల్చు.
నువ్వు చేయి కాల్చుకుంటావు.
నాకు నీకు రాలేదు, వీనికే బాగా వచ్చింది. అబ్బాయి పట్టుకుని కాలుస్తాడు. ఎగురు ఎగురు.
అది నిలబడతారు, అది నిలబడతారు.
జర్రా పడుతుంది.
తొక్కకూడదు కాలుతో.
Happy deepavali, happy deepavali. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి.
చిన్నపిల్లలకి. ఏయ్ జర్రా సిడతాయి రే.
మేము deepavali celebration హ్యాపీగా చేసుకున్నాం.
బాంబులు కాస్తు చిన్నపిల్లలు లెక్క కాకుంటే.
మీరు కూడా అలాగే హ్యాపీగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి. అందరికీ ముందుగా శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు.
సర్లే, ఇంకా తర్వాత ట్రైప్యాడ్ పెట్టి అందరం మనందరం ఫ్యామిలీ అంతా ఉంది. ఒకటి ఆపు.
ఒరే, నీకు రాదురా, నీకు రాదురా.
అది దానికే పెట్టు, వీడియో బాగా వస్తుంది.
అగ్గిపెట్టి కదా, అగ్గిపెట్టి కదా.
ఇది బాగా వస్తుంది.
నీకు చేయి కాల్చుకుంటావు.
ఏం కాదులే.